ఏలూరులోని రామకోటి ప్రాంగణంలో బుధవారం అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం వారి భిక్షా కార్యక్రమం నాలుగవ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కొట్టుమధు వెంకట్రావు మాట్లాడుతూ భిక్షా కార్యక్రమానికి దాతలు ఎంతగానో సహకారం అందిస్తున్నారని వారందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు. అదేవిధంగా శుక్రవారం నార్ని శ్రీనివాసరావు చరిత దంపతులు మరియు జోగి సత్యనారాయణ అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వీరికి కమిటీ సభ్యులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా జాతర సందర్భంగా మాల వేసుకోవచ్చా లేదా అనే సందేహంతో కొంతమంది ఉన్నారని, అయితే అలాంటి అపోహలు ఏమాత్రం పెట్టుకోవద్దని, జాతర ఉన్నప్పటికీ మాల వేసుకోవచ్చునని తెలిపారు. దీక్షలో ఉన్నప్పుడు అమ్మవారిని కూడా కలుస్తామని, ప్రజలు అటువంటి అపోహలు పెట్టుకోకుండా మాల ధరించవచ్చునని సూచించారు. కార్యక్రమంలో కొట్టు మధు, మనోజ్, స్వాములు, సేవకులు పాల్గొన్నారు.
ఉంటే చేతులు ఎత్తండి స్వామి. ఈరోజు ఈ పుస్తక కార్యక్రమం ఆశీస్సులు అంత మెండుగా ఉంటాయని చెప్పని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం స్వామి. మీరు ఏ రూపంలో అయినా సరే, మీరు ఇచ్చినా సరే కమిటీ వారు స్వీకరించి మీ పేరు మీద రసీదు రాసి బియ్యం బస్తా మరి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది స్వామి. కూర్చున్న వాళ్ళు
భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రం. విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి.
అన్నదాన ప్రభు, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ. దీక్ష పరిపూర్ణంగా సాగాలి. దీక్ష పరిపూర్ణంగా పూర్తయి శబరిమల యాత్ర నిర్విఘ్నంగా సాగాలని ఒక్క కోరికే కోరుకోండి స్వామి. మీ మండల కాలం దీక్ష పూర్తయిన తర్వాత శబరిమల వెళ్ళిన తర్వాత సన్నిధానంలో స్వామివారిని మీరు ఏ కోరిక అయితే మరి దీక్ష తీసుకున్నారో ఆ కోరిక నెరవేరాలని స్వామిని అక్కడ వేడుకోండి స్వామి. ఈ 40 రోజులు కూడా ముందు వేడుకోవాల్సింది మీ దీక్ష పూర్తిగా పరిపూర్ణంగా సాగాలని. మీ దీక్ష పరిపూర్ణంగా సాగితేనే మీరు శబరిమల యాత్ర వెళ్ళడానికి అర్హులు అవుతారు. మనం పరిపూర్ణంగా సాగాలంటే మన సంకల్పం బలంగా ఉండాలి, దీక్ష పరిపూర్ణంగా సాగాలని. దీక్ష పరిపూర్ణంగా సాగిన తర్వాతే మరి శబరిమల యాత్ర మీరు నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఏ ఇబ్బంది లేకుండా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు పొంది రాగలుగుతారు. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. ద్రవ్య రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, లేదా సేవ రూపేణ కానీ ఏ రూపేణ పాల్గొన్నా సరే మీకు అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉంటాయి. అలాగే మరి సేవలో కూడా మొట్టమొదటి బత్తిలో భిక్ష చేసిన వారు రెండో బత్తిలో సేవ చేసి అయ్యప్ప కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మరి ప్రతిరోజు కూడా చెప్తున్నాం, జాతరకి మన మాలాధారానికి ఎటువంటి సంబంధం లేదు. జాతర ఉన్నా సరే మాలాధారణ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మొన్న జాతర కమిటీ ప్రెసిడెంట్ గౌరవ చేసినటువంటి చోడు వెంకటరత్న గారు కూడా మరి ప్రెస్ మీట్ లో జాతరకి మాలాధారానికి సంబంధం లేదని చెప్పిన వారు కూడా తెలియపరచడం జరిగింది. దయచేసి ఇంకెవరైనా మాలేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కార్తీక మాసం రాబోతుంది. మరి కార్తీక మాసం నెల రోజులు కూడా కవర్ అయ్యేలాగా మాలాధారణ చేసుకోవచ్చు. ఈ విషయంలో ఎటువంటి అపోహలు తావలేదు. మాలాధారణ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి.